కరీంనగర్ నగరపాలక సంస్థకు జరగనున్న ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా ఎయిర్ కండిషన్ గుర్తుపై పదవ డివిజన్ నుండి కార్పొరేటర్గా బరిలో నిలిచిన సౌగాని కొమరయ్యకు ప్రజా ఆదరణ లభిస్తోంది. పార్టీలకు అతీతంగా ప్రజాసేవే తన ముఖ్య కర్తవ్యమని డివిజన్ అభివృద్ధి గురించి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచిన సౌగాని కొమరయ్యకు పదో డివిజన్ నుండి గెలిపించుటకై డివిజన్ ఓటర్లు సౌగాని కొమరయ్య మద్దతుగా అన్నా మీ వెంట మేమున్నామంటూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. వివిధ కుల సంఘాల నాయకులు, ఆత్మీయులు, మిత్రులు, మహిళలు స్వేచ్ఛందంగా కదిలి కొమరయ్య గెలుపు కోసం ముందుకు వస్తూ పదవ డివిజన్ ఓటరుకు ఓటు వేయాలని ఇంటింటికి వెళ్లి గడప గడపకు నమూనా బ్యాలెట్లో క్రమసంఖ్య ఏడులో ఎయిర్ కండిషన్ ఏసీ గుర్తుపై ఓటు వేసి కొమరన్నను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరినారు. తల్లిదండ్రులు, డివిజన్ ప్రజలు ఈ నెల పదకొండవ తేదీన జరిగే ఎన్నికలలో ఎక్కడ ఉన్నా వచ్చి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. కార్యక్రమంలో భాగంగా సౌగాని కొమరన్న నాయకత్వం వర్ధిల్లాలి, స్వతంత్ర అభ్యర్థిగా పదవ డివిజన్ నుండి బరిలో నిలిచిన కొమరన్న గుర్తు ఎయిర్ కండిషన్ గుర్తుకే మన ఓటు, జై కొమరన్న, జై జై కొమరన్న అనే నినాదాలు చేస్తూ ఓటరు ఆకట్టుకున్నారు.
సార్ తరఫున ప్రచారం చేస్తుర్రా అమ్మ మీరు?
అభిమానంతో చేస్తున్నాం సార్.
సారు మీద అభిమానంతోటి మీరు చేస్తుర్రు.
అవును. అవును.
సారు మీకు ఏం చేసిండని అభిమానం అంతా?
చేస్తాడు సార్ ఇప్పుడు.
ఆ! అదే చేస్తాడు. ఇప్పుడు చేస్తాడు కావచ్చు భవిష్యత్తులో.
హ్మ్.
కానీ అంతకుముందు ఏమన్నా చేసిండా మీకు?
ఏ చేసిండు, మన గుడి చైర్మన్ అయిండు కదా అంతకుముందు కూడా.
అయిండా?
అయిండు, మన గుడి చైర్మన్ కూడా అయిండు.
చేసిండా? ఏం సేవ చేసిండు ఆయన చైర్మన్ అయితే?
చేసిండు. ఏ చైర్మన్ అయితే ఏంది, గోవులను తీసుకొచ్చిండు. గోవుల గోమాతకు అవి ఆవులు కానీ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ పెట్టించిండు.
ఆ! ఆ!
చాలా చేసిండు సార్ గుడికి.
హ్మ్. హ్మ్.
అందరూ తెలిసిన విషయం ఏ విషయం మేము అనుడు ఏముంది సార్.
హ్మ్. హ్మ్.
చైర్మన్ ఉన్నప్పుడు చేసిండు.
ఇప్పుడు సార్‌కు గెలిచినంక మరి మనకు పనులు చేస్తాడా?
చేస్తాడు సార్, తప్పకుండా చేస్తాడు. చేస్తాడని నమ్మకంతోనే ముందుకు వచ్చినాం సార్. మీరు అడగండి.
ఇగ మాట్లాడు.
గత నలభై ఏళ్ళ నుండి ఇక్కడనే ఉన్నాడు సార్, ఇక్కడనే పుట్టి పెరిగిండు. విద్యా సంస్థలు చేసిండు. మా పిల్లలందరికీ కూడా చదువు నేర్చుకున్నారు. అందరికీ బాగానే ఉంటుంది. అందుకనే మేము సార్ని వెనుకబడినాం వెనుకబడ్డాం.
హ్మ్.
కానీ ముందడుగేస్తున్నాము గెలవాలని. ఏదైనా మా పదవ డివిజన్ ప్రజలందరికీ అందరికీ సేవ చేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఉపాధ్యాయుడు అని కాదు, ఒక స్కూలు యజమాని కూడా అట్లా కాకుండా మా పాదరక్షల్లో నడుస్తా అని హామీ ఇచ్చిండు.
స్కూలు వి
మా డివిజన్ తరపున మా అందరికీ మేలు కోరుతూ మా పనులన్నీ చేయాలని మాకు హ్యాపీగా అదైపోతున్నాం. ముందడుగేసినాము. అందరం కూడా సేవల పాల్గొన్నాం.
హ్మ్.
అందరు ఎవరో డబ్బులు ఇచ్చి అట్లా ఇట్లా అని కాకుండా మేము చేయాలన్న పట్టుదలతో ముందుకు వచ్చినాం.
నీ పేరు చెప్పు.
నా పేరు రాధా.
గట్టిగా చెప్పు.